Hello everyone, welcome to our YouTube channel. సాధారణంగా సొంతిల్లు అనేది ప్రతి ఒక్కరి కల. ఆ సొంతిల్లు కట్టుకోవడం అనేది గనక అంటే ఆ కల నెరవేరిందంటే దాన్ని చాలా బాగా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అదేనండి గృహప్రవేశం. ఈ గృహప్రవేశాన్ని ప్రతి ఒక్కరు కూడా చాలా సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటూ ఉంటారు. కొంతమంది ఇంట్లో బాగా అందరినీ అతిథుల్ని, చుట్టాలని, ప్రతి ఒక్కరిని దగ్గర వారిని పిలుచుకొని సెలబ్రేట్ చేసుకుంటే, ఇంకొంతమంది ట్రెడిషనల్ వేలో ఇంట్లో హోమాలు చేయించుకోవడం, పూజలు చేయించుకోవడం అండ్ అలాగే వ్రతాలు చేయించుకోవడం అనేది చేసి చాలా గ్రాండ్ గా అనేది సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో ఇదంతా బానే ఉంది, ఇది అందరికీ తెలిసిందే కదా, దీనిలో ఏముందని అనుకుంటూ ఉండొచ్చు. అక్కడే మీరు పప్పులో కాలేశారు. దానికి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్నే నేను ఇప్పుడు మీతో చెప్పబోతున్నాను. అదేంటంటారా, బేసిక్ గా గృహప్రవేశం జరిగింది అంటే ఆ రోజు ఇంట్లో పూజ చేయించుకోవటమో, లేకపోతే హోమమో యజ్ఞమో చేయించుకోవటము అండ్ అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చేయించుకోవడం కామన్ గా జరుగుతూ ఉంటుంది. అట్ the same time ఈ పూజలు ఇవన్నీ అయిన తర్వాత కూడా మన వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే కొత్తగా కట్టిన ఇంట్లోకి గోమాతను ఆహ్వానిస్తారు. ఆ గోమాతతో పాటు దూడను కూడా, అంటే రెండింటిని కలిపి తీసుకువచ్చి ఇల్లంతా తిప్పించడం అనేది చేస్తూ ఉంటారు. అది చాలా శుభప్రదం, శ్రేయస్కరం అని చెప్పేసి చాలా మంచి జరుగుతుందని చెప్పే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఆవుని ఇంట్లోకి తీసుకురావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో చూసుకున్నట్లయితే గనక సిటీల్లో ఎక్కడ చూసినా కానీ ఈ ఆవులు అనేవి, అంటే ఆవుల్ని పెంచటం అన్నా వాటిని పోషించటం అన్నా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి ఉండే కొద్దీ ఉండే కొద్దీ వాటిని పెంచడం అనేది సిటీల్లో చాలా తగ్గిపోయిందనే చెప్పాలి. సో అవి దొరకడం కూడా చాలా కష్టమైపోయింది. సో ఇలాంటి సిచ్యువేషన్ లో ఒక వ్యక్తి ఏం చేశారంటే వాళ్ళ ఇంట్లో గృహప్రవేశానికి ఆవులు మరి దొరకకపోవడం వల్లనో లేకపోతే సిచ్యువేషన్స్ ఏమన్నా ఉండుండొచ్చు, అవి లేవని చెప్పేసి ఒక రోబోటిక్ ఆవుననేది చిన్న ఆవు బొమ్మని తీసుకురావడం అనేది జరిగింది. ఆ ఆవు బొమ్మని తీసుకొచ్చి దాన్ని పూజలో ఉంచి దానికి పూజ చేసి పూలతో దండ వేసి దాన్ని రిమోట్ సహాయంతో ఆ ఇల్లంతా కూడా దాన్ని తిప్పించడం, దాన్ని పరిగెట్టించడం చేశారనమాట. ఇదంతా కూడా వీడియోలో ఒక రికార్డ్ చేసి క్యాప్చర్ చేసి కెమెరాలో దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇదంతా చూసిన నెటిజన్స్ నిజంగానే అవాక్ అవుతున్నారని చెప్పాలి. కొంతమంది నెటిజన్స్ అయితే technology ని ఏ రేంజ్ లో యూజ్ చేస్తున్నారని చెప్పేసి ఫన్నీగా కామెంట్ చేస్తుంటే, ఇంకొంతమంది అయితే ఇదెక్కడి విడ్డూరం రా బాబు అని చెప్పేసి నోర్లు ఎల్లబెడుతున్నారు. ఇంకొంతమంది సనాతన ధర్మాన్ని వాటన్నిటిని పాటించే వాళ్ళందరూ కూడా మన సనాతన ధర్మాలు అనేవి చాలా మంచివి, చాలా మంచి విషయాలు, వాటిని కూడా ఇలా ఫన్నీ వేలో చేస్తున్నారు, ఫన్నీగా చేసేస్తున్నారని చెప్పి ఇంకొంతమంది బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏది ఎలా ఉన్నా కానీ ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాలో ఫుల్ గా వైరల్ అవుతుంది. ఇంతకీ అదేంటో మీరు కూడా ఒకసారి చూసేసి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ లో తెలియజేయండి.